హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర ముద్దు పెట్టగానే ఇక గగను సిగ్గుపడుతూ ఉంటే అది చూసి భూమి గగన్ దగ్గరకు వచ్చి, అయినా నక్షత్రాన్ని ఎలా పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి గగన్ని భూమి నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు చేసుకోను, అమ్మ ఒప్పుకుంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి గగను చెప్పగానే, శారద అంటే ఒప్పుకున్నంత మాత్రాన మీరెలా పెళ్లి చేసుకుంటారు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఏముంది మామూలుగానే బాజా భజంత్రీలు మూడు ముళ్ళు ఏడు అడుగులు హిందూ కల్చర్ ప్రకారం అని చెప్పేసి గగను అంటూ ఉంటే, మతం మార్చుకొని పెళ్లి చేసుకుంటారా ఏంటి అని నేను అడగడం లేదు, మీరు నక్షత్రాన్ని ఎలా పెళ్లి చేసుకుంటారు అని అడుగుతున్నాను. మీరు నన్ను ప్రేమించారు కదా, ఆ విషయం మర్చిపోతున్నారు అంటున్నాను అని చెప్పేసి భూమి చెప్పగానే, ప్రేమించాను కదా అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక భూమి అయితే తల దించుకుంటుంది. ప్రేమించిన వాళ్ళందరూ కూడా లవ్లో ఫెయిల్ అయిపోతే పెళ్లి చేసుకోకుండా ఉండిపోతారా ఏంటి? అలా పెళ్లి చేసుకోకుండా ఉండిపోతే దేశంలో ఇలా జనాభా పెరిగేదే కాదు. పెళ్ళి తప్పనిసరి అయినప్పుడు ప్రేమ అనేది ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. నేను మా అమ్మని కూడా ప్రేమిస్తున్నాను. మా అమ్మ కల నాకు పెళ్లి చేయడం, మరి మా అమ్మ కలని నేను నెరవేర్చాలి కదా అని చెప్పేసి గగను అంటాడు. ఆ తీర్చండి, ఆ నక్షత్రాన్ని పెళ్లి చేసుకుని దేశ సైన్యం కోసం పిల్లల్ని కూడా కనండి అని చెప్పేసి భూమి తన సీట్లో కూర్చొని ఇక తల పట్టుకొని వెంటనే ధరణిలాగా గగన్కి కాల్ చేస్తుంది. ఇంకా నీ దగ్గర నుండి ఫోన్ రాలేదేంటా అని ఆలోచిస్తున్నాను, చెప్పిందా ఫోన్ చేసి మొత్తం చెప్పిందా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే చెప్పింది అని చెప్పేసి భూమి అంటుంది. భూమి మీ మనసులో ఉందా లేదా అని చెప్పేసి భూమి ధరణిలాగా అడుగుతూ ఉంటుంది. తన మనసులో నేను ఉన్నానా లేదా అనే దానికి సమాధానం చెప్పే అవసరమే లేదు, ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని చెప్పేసి గగను అంటే ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు, ముందు నేను అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పండి అని చెప్పేసి భూమి అంటుంది. భూమి నా మనసులో ఉంది అని గగన్ చెప్పగానే భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. సరే అయితే భూమి నా మనసులో ఉంది కాబట్టి భూమి నన్ను ప్రేమించేలాగా నువ్వు చేస్తావా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, అది నేను ఎలా చేయగలను అని చెప్పేసి భూమి ధరణిలాగా చెప్తుంది. చూడు, ఫ్రెండ్ అయ్యుండి భూమి నన్ను ప్రేమించేలాగా నువ్వు చేయలేనప్పుడు నువ్వు ఉండి కూడా ఏం ప్రయోజనం, ఇప్పుడు చెప్తున్నాను విను, తను నా మనసులో లేదు అని చెప్పేసి గగను అంటాడు. అబద్ధం చెప్పకండి, భూమి నీ మనసులో ఉంది కాబట్టే తన కోసం ఒక డ్రెస్సు కొనిచ్చి కార్పొరేట్ కంపెనీలో ఇలాగే ఉండాలి అని చెప్పేసి ఆ డ్రెస్సు మీరే వేయించేసి మళ్ళీ ఆ డ్రెస్సు ఎందుకు తీయించారు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే తనకి ఆ డ్రెస్సు సెట్ అవ్వలేదు అందుకే తీసేయమన్నాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అబద్ధం చెప్పకండి, తనకి ఆ డ్రెస్సు బాగా సెట్ అయింది కాబట్టి తనతో కలిసి మీరు బయటికి వెళ్ళారు, తనని బయటికి తీసుకువెళ్ళారు, అక్కడెవడో భూమి గురించి అసభ్యంగా మాట్లాడాడు అని చెప్పి ఆ మాటలకు ఉడికిపోయి వద్దు అని చెప్పేసి మళ్ళీ ఆ డ్రెస్సుని తీయించేశారు. ఇలా అన్నీ చేస్తున్నారంటే భూమి మీ మనసులో ఉందనే కదా అర్థం, మళ్ళీ ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అంత పెద్ద కాంట్రాక్ట్ వదిలేసుకున్నారు అంటే అది మీరు భూమి మీద ఉన్న ప్రేమతోనే కదా, తన మీద మీకు ప్రేమ ఉన్నప్పుడు మీరు భూమి కోసం వెయిట్ చేయాలి, తను మీ మనసులో ఉన్నప్పుడు మీరు నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడం మంచిది కాదు అని చెప్పేసి భూమి ధరణిలాగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో గగను సైలెంట్ అయిపోయి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో చెర్రీ ఇంకా వాళ్ళ నాన్నమ్మ అలానే కృష్ణప్రసాద్ మీరా అందరూ కూడా ఇందు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చెర్రీ అయితే అత్తయ్య ఇంతలోనే అలా మారిపోతుందని నేను అనుకోలేదు నాన్న అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, శోభాచంద్ర చెల్లమ్మను చంపాలని చూసినప్పుడే తన గురించి నాకు తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు, శోభాచంద్ర అత్తయ్యని అపూర్వ అత్తయ్య చంపడం ఏంటి నాన్న, అయినా ఆ రోజు యాక్సిడెంటల్గా శోభాచంద్ర అత్తయ్య చనిపోయింది కదా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, అదేరా శోభాచంద్ర చెల్లమ్మ చనిపోయిన రోజు నుంచి అనపోయి అలా అన్నాన్రా, నోరు స్లిప్ అయిపోయి, అపూర్వ గారు ఏ రోజు కూడా చెప్పిన మాట మీద నిలబడరు అని నాకు తెలుసు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే, సరే నాన్న అత్తయ్య అయితే మారిపోయింది కానీ మామయ్య మారిపోరు కదా, అందుకే మామయ్యతో మాట్లాడి జరిగిన విషయాన్ని చెప్పి ఇందుకి కట్నం డబ్బులు ఇవ్వమని అడుగుదాం అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, చెర్రీ నువ్వు ఇలా మీ అపూర్వ అత్తయ్య గురించి చెప్తే మీ మామయ్య నమ్ముతాడు అని అనుకుంటున్నావా, ఆయన అస్సలు నమ్మరు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మరి ఎలాగండి అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. నేనే కదా ఇందుకి కట్నం ఇప్పిస్తాను, వారం రోజులు టైం ఇవ్వండి అని చెప్పి మాట ఇచ్చి వచ్చింది, అందుకే నేనే మామయ్యతో మాట్లాడతానమ్మా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అందరూ ఇలానే మాట్లాడతారు కానీ అన్నయ్య ముందుకు వెళ్ళాక ఎవరు మాట్లాడరు అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. ఈసారి నా మనవరాలి కోసం నేనైనా మాట్లాడతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఎవరు అవసరం లేదు, నేనే మామయ్యతో మాట్లాడి కట్నం డబ్బులు ఇప్పిస్తాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అప్పటి వరకు వాళ్ళు ఇందుని ఎన్ని కష్టాలు పెడతారో ఏంటో అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక వెంకటేష్ సౌందర్య ఇద్దరూ కూడా మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొని అన్నీ కూడా ఇందు చేత మోయిస్తూ ఉంటారు. ఇక ఇందు అయితే అత్తయ్య మామయ్య నాకు బరువుగా ఉంది, నేను మోయలేకున్నా అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, ఏంటి కట్నం డబ్బులు ఇవ్వకుండానే ఇలాంటి బరువులు మోయలేను అంటే సరిపోతుందా ఏంటి, కట్నం డబ్బులు ఇచ్చే వరకు నువ్వు మొయ్యాల్సిందే, నడు నడు తొందరగా అని చెప్పేసి వెంకటేష్ ఇందుని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వస్తున్న గగను ఇందుని చూసి నా చేత బరువులు మోయిస్తున్న వాళ్ళ అత్తయ్య మామయ్యని చూసి ఇక గగన్కి కోపం వస్తుంది. దాంతో ఇక గగను కార్ని వేగంగా పోనించి సడన్గా వెంకటేష్ ముందుకు తీసుకెళ్ళి ఆపుతాడు. దాంతో వెంకటేష్ రే ఎవడ్రా నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్ చాలా కోపంగా కారులో నుండి కిందకు దిగుతాడు. ఏంటి బాబు మీరా, ఏంటి బాబు బ్రేకులు పడలేదా ఏంటి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, మీతో పాటు మా చెల్లెలు ఉంది కాబట్టి బ్రేకులు పడ్డాయి, లేకపోతే మీ ఇద్దరిని గాల్లో ఎగరేసుకుని పోయేవాడిని అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అంత పని చేయడానికి మేమేం చేసాం బాబు అని చెప్పేసి వెంకటేష్ అడుగుతూ ఉంటే, ఇంకేం చేయాలి, మా చెల్లిని ఇలా కష్టపెడుతున్నారు కదా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, అయ్యో బాబు తను మోసే దాంట్లో దేవుడికి సంబంధించిన పసుపు కుంకుమ కూడా ఉన్నాయి, వాటిని మోస్తుంది కాబట్టి ఇందుకి పుణ్యం వస్తుంది అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, మీకు అసలు బుద్ధి ఉందా, మా చెల్లి చేత ఇలాంటి పనులు చేయించడానికి సిగ్గు శరం ఏమైనా ఉందా అని చెప్పేసి గగను నిలదీస్తూ ఉంటే, మాకు సిగ్గు శరం అన్నీ ఉన్నాయి బాబు, కానీ ఉండవలసిన వాళ్ళకే లేవు అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటాడు. మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు బాగా తెలుసు, కట్నం ఇవ్వలేదనే కదా అని చెప్పేసి గగను అనగానే బాబు చాలా షార్ప్ సౌందర్య, ఇట్టే పసిగట్టేస్తాడు అని చెప్పేసి వెంకటేష్ అంటాడు. అయినా కట్నం ఇస్తాను అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి కానీ ఇలా నా చెల్లిని కష్టపెట్టడం ఏంటి, తనని కష్టపెట్టకూడదు అని చెప్పేసి గగను అంటాడు. చూడమ్మా ఇందు, మేము నిన్ను కష్టపెడుతున్నామంట, అందుకే నువ్వు మీ అన్నయ్యతో వెళ్ళిపో అమ్మా, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే ఇక ఇందు అయితే తలదించుకొని అలానే ఉండిపోతుంది. అయితే మా ఇంటి కోడలుగా మాతో పాటు వస్తావా అని చెప్పేసి వెంకటేష్ అనగానే ఇక ఇందు అయితే తల ఊపుతుంది. చూసావా బాబు, మమ్మల్ని చంపేస్తాను అంటే సరిపోదు, తను కష్టాలు పడకూడదు అంటే కట్నం డబ్బులు మా చేతిలో పెట్టి తీరాల్సిందే. ఇన్ని మాటలు నువ్వు మాట్లాడే బదులు ఆ కట్నం ఏదో నువ్వే ఇచ్చేసేయి బాబు, ఒక్కసారి కట్నం డబ్బులు ఇచ్చేసావే అనుకో, ఆ తర్వాత ఇందుని మేము పువ్వుల్లో పెట్టుకుని బంగారంలాగా కష్టపెట్టకుండా చూసుకుంటాం అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటాడు. తర్వాతేమో ఏంటే ఇంకా చూస్తున్నావు, ఇక్కడే ఉంటే మనల్ని కొట్టి చంపేసినా చంపేస్తాడు పద అని చెప్పేసి ఇక వెంకటేష్ సౌందర్య ఇందు చేత బరువులు మోయిస్తూ అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. ఇక గగన్ అయితే ఇందు వైపు జాలిగా చూస్తూ ఉంటాడు. తర్వాతేమో శారద ఇంటికి ఇక భూమి ఆంటీ ఆంటీ అని వస్తూ పిలుస్తూ ఉంటుంది. ఇక భూమి మాట వినగానే శారద అరే భూమి వచ్చింది అని చెప్పేసి ఇక శారద మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర కూడా ఆంటీ ఆంటీ అని చెప్పి పిలవగానే ఇక శారద అయితే నక్షత్రం చూసి అయ్యో భూమి వచ్చింది అని సంతోషపడేలోపే ఈ నక్షత్ర వచ్చిందేంటి అని చెప్పేసి ఇక శారద అయితే భూమి ఇంకా నక్షత్ర ఇద్దరికీ కూడా కనపడకుండా దాక్కుంటుంది. తర్వాతేమో ఇక భూమి నక్షత్ర ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారు. ఎవరే నిన్ను ఇక్కడికి రమ్మంది అని చెప్పేసి నక్షత్ర అనగానే నిన్నెవరే ఇక్కడికి రమ్మనింది అని చెప్పేసి భూమి కూడా అంటుంది. నేను ఈ ఇంట్లో ఉండేదాన్ని, ఇది మా అమ్మ ఇల్లు లాంటిది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నేను ఇంటికి కాబోయే కోడల్ని అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నువ్వు ఇంటికి కాబోయే కోడలివి కాదే తోడేలివి అని చెప్పేసి భూమి అనగానే నేనంటే తోడేల్ని, శారద ఆంటీయే నా చేతి కమ్మటి కాఫీ తాగి ఈ ఇంటి కోడల్ని చేసుకుంటాను అని చెప్పి మాటిచ్చిందే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. కోడలివి కాదే, ఈ ఇంట్లో పెంచుకునే కోడిలాగా కూడా నువ్వు పనికిరావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నేను అత్తయ్యని ఒప్పించి పెళ్లి చేసుకుంటానే, అప్పుడేం చేస్తావు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నేలకేసి కొట్టి నిన్ను గాల్లోకి విసిరి పడేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు శారద ఆంటీని బ్లాక్మెయిల్ చేసావు లేదా ఏదో ఒకటి మాయమాటలు చేసి ఒప్పించుంటావు అని చెప్పేసి భూమి అనగానే అత్తయ్య నవ్వుతూ నీ ముందే ఆ మాట చెప్పేలాగా చేస్తాను చూడవే, అప్పుడు నిన్నే గాల్లోకి విసిరి పడేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక అలా భూమి నక్షత్ర ఇద్దరూ కూడా ఇల్లంతా కూడా శారద కోసం వెతుకుతూ ఉంటారు. అలా ఇద్దరూ కూడా శారద గది దగ్గరికి వెతుకుతూ వెళ్తారు. ఎందుకే నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నేను నిన్నేం ఫాలో అవ్వలేదే, అత్తయ్యని వెతుకుతూ ఉన్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది.
అలా ఇద్దరు కూడా శారద గదిలోకి వెళ్ళి శారద కోసం వెతుకుతూ ఉంటారు. ఇక శారద అయితే వాళ్ళిద్దరికీ కనపడకుండా కర్టెన్ వెనకాల దాక్కుని ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇద్దరు కిందికి వస్తారు. ఏంటే మా అత్తయ్యని ఏం చేశావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వే కదా వచ్చావు, నువ్వే మా ఆంటీని ఏం చేశావు అని చెప్పేసి భూమి కూడా అంటూ ఉంటుంది. సరే ఆంటీ మనసు నీకంటే బాగా నాకే తెలుసు, ఇద్దరిలో ఎవరికి ఎక్కువగా తెలుసో నిరూపించుకోవడానికి ఇప్పుడే ఒక టెస్ట్ పెట్టుకుందాము, ఓడిపోయిన వాళ్ళు మూసుకొని ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి, ఓకేనా అని చెప్పేసి భూమి నక్షత్రాన్ని అడుగుతూ ఉంటే ఓకే అని చెప్పేసి నక్షత్ర కూడా అంటుంది. నీ గొంతు విని ఆంటీ దాక్కుని ఉంటుంది అని నా అనుమానం, ఏదో ఒకటి చేసి ఆంటీని బయటికి రప్పించు, అప్పుడు నువ్వు గెలిచినట్టు అని చెప్పేసి భూమి అంటుంది. నీ గొంతు విని అత్తయ్య దాక్కుని ఉంటుంది, ఇప్పుడు చూడు అత్తయ్యని ఎలా బయటికి రప్పిస్తానో అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అత్తయ్య ఆ కొరివి దయ్యం భూమి వెళ్ళిపోయింది, నువ్వు బయటికి వచ్చేసాయి అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అరుస్తూ ఉంటే, అయ్యో భూమి వెళ్ళిపోయిందా, తను కాదే నువ్వే కొరివి దయ్యానివి, అనవసరంగా నువ్వు ఇప్పుడు వచ్చి భూమిని వెళ్ళిపోయేలా చేసావే అని చెప్పేసి ఇక శారద బాధపడుతూ ఉంటుంది. చూసావా నువ్వు పిలిస్తే ఆంటీ రాలేదు అని చెప్పేసి ఇక భూమి అయితే ఇప్పుడు నా టర్న్ అని చెప్పేసి, అయ్యో గగన్ గారు ఏమైందండి, ఆ రక్తం ఏంటండి, అంత రక్తం పోతుందండి, ఏం జరిగిందండి అని చెప్పేసి ఇక భూమి గగన్కి దెబ్బ తగిలినట్టుగా కంగారు పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శారద అయితే అయ్యో గగన్ ఏమైంది నాన్న, రక్తమేంటి నాన్న అని చెప్పేసి శారద కంగారు పడిపోతూ కిందకు వస్తుంది. ఇక శారద రావడం చూసి భూమి అయితే చూసావా నువ్వు పిలిచినప్పుడు ఆంటీ రాలేదు, నేను పిలిచినప్పుడే వచ్చింది, నువ్వే పందెంలో ఓడిపోయావు వెళ్ళిపోవే అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నేనెందుకు వెళ్ళిపోతాను, వెళ్ళిపోనే, నువ్వు మాయలేడివే అని చెప్పేసి నక్షత్ర, కాదే లక్ష్మణుడి మీద మోజుపడ్డ నువ్వు శూర్పణఖవి అని చెప్పేసి భూమి. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు తిట్టుకుంటూ ఆంటీ మీరు చెప్పండి ఆంటీ ఎవరు మీ కోడలు అని చెప్పేసి భూమి ఇంకా నక్షత్ర ఇద్దరు కూడా శారదని అడుగుతూ గొడవ పడుతూ ఉంటారు. ఇక శారద అయితే వాళ్ళిద్దరి దగ్గర నుండి మెల్లిగా తప్పించుకొని బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎదురుగా కాలేజీ నుండి పూర్ణి వస్తూ ఉంటుంది. అమ్మ ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే లోపల భూమి ఇంకా నక్షత్ర ఉన్నారే, నేనే మీ కోడల్ని నేనే మీ కోడల్ని అని చెప్పండి ఆంటీ అని చెప్పేసి ఇద్దరు ఒకరికొకరు పోట్లాడుకుంటున్నారే, చుట్టుపక్కల వాళ్ళు విన్నారంటే పరుగు పోతుంది, పదవే వాళ్ళు వెళ్ళే వరకు మనం ఎక్కడికైనా వెళ్ళి దాక్కుందాం అని చెప్పేసి ఇక శారద అయితే పూర్ణిని తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.